సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, కావాలమ్మా, కావాలి, కావాలమ్మా, కావాలి, కావాలమ్మా, కావాలి, కావాలమ్మా, కావాలి, కావాలమ్మా, కావాలి. We want, we want, we want. जोर से बोलो, प्यार से बोलो, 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 जोर से बोलो, प्यार से बोलो. We want, we want, we want, we want. చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, కావాలమ్మా, కావాలి, కావాలమ్మా, కావాలి.
ప్రభుత్వం నిన్న తీసుకున్న చర్చల్లో కూడా ఏమాత్రం సహేతుక ధోరణి లేకుండా గౌరవ మంత్రి గారు కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఏం నయా పైసా మేము ఆర్థిక పరమైన చేయలేము అనే పరిస్థితిలో మాట్లాడడం ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి మండలి తక్షణం నిర్ణయం తీసుకోవాల్సిందే, సమగ్ర శిక్షణ రెగ్యులరైజ్ చేసి తీరవలసిందే అని తెలంగాణ రాష్ట్ర సంఘ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, మీరు ఆ రోజు రెగ్యులరైజేషన్ చేస్తామని హామీ ఇచ్చి నేడు సంవత్సరం గడిచినా మతి మరవడం ఎంతవరకు కరెక్టు? మా ప్రాణాలు పోతున్నా ఆలోచించకపోవడం ఏది సహేతుకమైన ధోరణి? పైగా బెదిరింపు ధోరణులకు అదేవిధంగా అధికారాలు తొలగించడం కావచ్చు, ప్రత్యామ్నాయాన్ని సృష్టించడం కావచ్చు, మేము ఇది చేస్తాం అది చేస్తామని మాటల వరకు చెప్తా ఉన్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మేము ఆదిలాబాద్ గడ్డ నుంచి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము అడిగింది మీరిచ్చిన మాట, మీరిచ్చిన మాట, మీరిచ్చిన మాట. కాబట్టి తక్షణం మీరు దాన్ని నెరవేర్చుకొని తీరాల్సిందే. విద్యాశాఖ మంత్రిగా ఇరవై ఐదు రోజులు గడుస్తున్నా విద్యాలయాలు మూతపడ్డా, ఎంఈఓ కార్యాలయాలు మూతపడ్డా కనీసం మనకు ఆలోచన లేకపోతే ఎట్లా? మంత్రి మంత్రి మండలి కానీ మంత్రులు కానీ ఇంకా ఆలోచించకపోతే పరిస్థితి ఏంది? రాబోయే రోజుల్లో అన్ని కేజీబీవీలు కూడా మూతపడే పరిస్థితి మీరే తీసుకొస్తా ఉన్నారు. ఆలోచించుకోవాలని తెలియజేస్తా ఉన్నారు.